విశాఖ నగరంలోని రాజీవ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో నిర్వహిస్తున్న ఉత్తరాంధ్ర ఫుట్బాల్ టోర్నమెంట్ ముగిసింది. డాక్టర్ చిట్టి వైష్ణవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పోటీల ఫైనల్ మ్యాచ్ కు ముఖ్య అతిథిగా చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరి సహస్ర హాజరయ్యారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఎంతో తోడ్పడతాయని పేర్కొన్నారు. క్రీడాకారులు ప్రదర్శించిన నైపుణ్యాన్ని ఆమె ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో డిఎఫ్ఏ ప్రెసిడెంట్ రజనీ కుమార్, సన్యాసయ్య, బూర్లి రవీంద్ర, ఫుట్బాల్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అతను లేవమని నీడడ్డు వచ్చేస్తుంది.
విజయనగరం జిల్లా జట్టుకు జిల్లా ఫుట్బాల్కు మణిహారంగా ఉన్న జొన్నగుడ్డికి రాష్ట్రంలోనూ మరియు
దేశంలో ఆయన ఒక ఓన్లీ మెయిన్ లెవెన్సే, మెయిన్ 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 లెవెన్ మెయిన్ ఉండాలి. సబ్సిడీ లోన్కి వెళ్ళకూడదు ప్లీజ్.
అతను లేవమని నీడడ్డు వచ్చేస్తుంది.
విజయనగరం జిల్లా జట్టు.